Welcome to world is one family, Vasudhaiva Kutumbam. పహల్గామ్లో హత్యాకాండ, భయంకర హమ్లా వెనుక ఉన్న నిజాలు. భారత్ మీద ఘోర దాడి, పహల్గామ్లో భయంకర హింస, ప్రధాని మోదీ సెక్యూరిటీ రివ్యూ చేస్తున్నారు. భారతదేశంలో శాంతియుత కాశ్మీర్ లోయలో ఒక భయంకరమైన దాడి జరిగింది. లష్కరే తోయిబా టాప్ కమాండర్ ఈ ఘోర హత్యాకాండ కుట్ర పన్నాడు. ఈ దాడికి పహల్గామ్ టూరిస్ట్ స్పాట్ టార్గెట్ అయ్యింది. ఇది ఒక భయంకరమైన టెర్రరిస్ట్ ప్లాన్. కానీ భారత్ సెక్యూరిటీ ఫోర్సెస్ వారిని ఎలాగోలా పట్టుకోవాలని ప్రయత్నాలు ముమ్మరంగా చేస్తున్నారు. ఈ టెర్రరిస్ట్ ప్లాన్ ఏంటంటే, లష్కర్ టాప్ కమాండర్, పాకిస్తాన్ ఆధారిత టెర్రర్ గ్రూప్ నాయకుడు కాశ్మీర్ లోయలో పహల్గామ్ వంటి ప్రఖ్యాత టూరిస్ట్ ప్రాంతంపై భారీ అటాక్ ప్లాన్ చేశారు. ఈ హత్యాకాండ ద్వారా దేశంలో కాశ్మీర్ లో రాజకీయ అస్థిరత కలిగించాలని వారి లక్ష్యం. భారత్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు ఈ ప్లాన్ గురించి ముందస్తు సమాచారం ఉంది తెలుసుకుని జమ్మూ కాశ్మీర్ స్థితిని రివ్యూ చేసి హై అలర్ట్ జారీ చేయడంతో టెర్రరిస్టు ప్లాన్ ఒక రకంగా ఫెయిల్ అయిన లెక్క. Bharat army, CRPF, Jammu Kashmir police forces కలిపి ఈ జరగబోయే తర్వాత పరిణామాల్ని కంట్రోల్ చేశారు. టెర్రరిస్ట్ గ్రూప్ ఒక రకంగా భారతదేశాన్ని తర్వాత జరిగే ప్లాన్ ని నుంచి కాపాడబడ్డాయి. ఈ ఘటన తర్వాత ప్రధాని మోడీ మరింత టైట్ సెక్యూరిటీ ఏర్పాట్లకి ఆదేశించారు. కానీ ప్రశ్న ఒకటే, పాకిస్తాన్ ఇంకా ఎంతకాలం ఈ టెర్రరిజం సపోర్ట్ చేస్తుంది? భారత్ ఎప్పటి వరకు ఈ హింసను భరించాలి మనం? ఈ విషయంపై మీరేమనుకుంటున్నారో తెలియజేయండి. టెర్రరిజానికి వ్యతిరేకంగా ఏకమవ్వాలని మా వరల్డ్ is one family, వసుధైక కుటుంబం అభ్యర్థన. ఈ కాల్పులకి కారణంగా నేడు బంద్. పహల్గాం కాల్పుల వెనక ఉన్నది ఎవరు? పహల్గాంలోని బైసరన్ ప్రాంతంలో ఉగ్రవాద కాల్పులకు తెగబడిన ఘటన వెనక కర్త, కర్మ, క్రియ అన్ని సైఫుల్లా కసౌరి ఆలియాస్ ఖలీద్ ఉన్నట్టు నిఘా వర్గాలు గుర్తిస్తున్నాయి. బైసరన్ మైదాన్ ప్రాంతంలో మంగళవారం ఉగ్రవాదులు కాల్పులకు తెగబడిన ఘటన వెనుక కీలక సూత్రధారి లష్కర్ ఈ తోయిబా టాప్ కమాండర్ సైఫుల్లా కసౌరి, రావల్కోటకు చెందిన మరో ఇద్దరు వ్యక్తులు ఉన్నట్టు నిఘా వర్గాలు అనుమానిస్తున్నాయి. ఈ ఉగ్రవాద సంస్థకు చెందిన హఫీజ్ సయ్యద్ అనుచరుడు ఖలీద్ అని భావిస్తున్నారు. పర్యాటకులపై మొత్తం 5 లేదా 6 ఉగ్రవాద కాల్పులు జరిపినట్టు ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. మరోవైపు ఉగ్రవాదుల కాల్పులకు కాంగ్రెస్ తో పాటు వివిధ రాజకీయ పార్టీలు ఖండించాయి. ఈ నేపథ్యంలో బుధవారం బంద్కు పిలుపిచ్చాయి. దాంతో జమ్మూ అంతా భద్రత పెంచారు. అలాగే Jammu chamber of commerce and industry, Jammu bar association, Vishwa Hindu Parishad, Bajrang Dal రాష్ట్ర యూనిట్ ఒక రోజు జమ్మూ బంద్కు పిలుపునిచ్చాయి. మరోవైపు ఈ బంద్కు ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం సైతం సంపూర్ణ మద్దతు ప్రకటించాయి. ఇంకోవైపు ఈ కాల్పుల ఘటనలో దుబాయ్ పర్యటనలో ఉన్న నరేంద్ర మోడీ గారు తన పర్యటన అర్ధాంతరంగా రద్దు చేసుకుని భారత్ కి తిరిగి వచ్చారు. భద్రతపై అత్యవసరంగా కేబినెట్ కమిటీ. ఈ పెహల్గాం టెర్రర్ జరిగిన వెంటనే ప్రధానమంత్రి మోడీ గారు తన సౌదీ అరేబియా పర్యటన కుదించుకుని హుటాహుటిన భారత్ చేరుకున్నారు. బుధవారం ఢిల్లీ ఎయిర్పోర్ట్ లో దిగిన మోదీ విమానాశ్రయంలోనే అత్యవసర సమావేశం నిర్వహించారు. కేంద్ర విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్, భద్రతా సలహాదారు అజిత్ దోవల్, విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీతో భేటీ అయిన తర్వాత దాడి తీరును వారు ప్రధానికి వివరించారు. భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ సమావేశం కానుంది. మరోవైపు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కూడా తన అమెరికా పర్యటనను కుదించుకుని భారత్ కు తిరుగు పయనమయ్యారు. ఈ విషయాన్ని ఆర్థిక మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ఇప్పటికే కేంద్ర హోంమంత్రి అమిత్ షా భద్రతా సంస్థల ఉన్నతాధికారులతో సమావేశమై పరిస్థితులను సమీక్షిస్తున్నారు. నేడు అమిత్ షా దాడి చోటు చేసుకున్న పహల్గాం ప్రాంతానికి వెళ్లి పరిశీలించనున్నారు. కాశ్మీర్ ని మనం మినీ స్విట్జర్లాండ్ గా పేర్కొంటాము. పహల్గాం సమీపాన బైసరన్ లోయలో ఉగ్రవాదులు మంగళవారం భీకర దాడికి పాల్పడిన సంగతి తెలిసిందే. మధ్యాహ్నం 3 గంటల సమయంలో సైనిక దుస్తుల్లో వచ్చిన ముష్కరులు పర్యాటకులను చుట్టుముట్టి అతి సమీపం నుంచి కాల్పులు జరిపారు. ఈ ఘటనలో 28 మంది ప్రాణాలు కోల్పోగా పదుల సంఖ్యలో గాయపడ్డారు. ఈ ఘటన అనంతరం అడవుల్లోకి పారిపోయిన ఉగ్రవాదుల కోసం భద్రతా దళాలు ముమ్మరంగా గాలింపు చర్యలు చేపడుతున్నాయి. దీనిలో కొత్త జంటల జీవితాలు ఉగ్రవాది చిదిమేసింది. పహల్గాం ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన వారిలో ఇటీవలే పెళ్లైన వారు నిండు నూరేళ్లు కలిసి ఉండాలని వారు చేసుకున్న బాసలు తాళ్లపారాన్ని ఆరకముందే చెరిగిపోయాయి. హనీమూన్ కోసం వెళ్లిన ఈ జంటల జీవితాలు ముష్కరులు చిదిమేశారు. ప్రాణాలు కోల్పోయిన వారిలో ఇద్దరికి ఇటీవలే వివాహమైంది. వారిలో ఒకరు నేవీ అధికారి. కళ్ల ముందే కట్టుకున్న భర్తను కాల్చి చంపడంతో నవవధువు ఆక్రోదన వర్ణనాతీతం. పెళ్లైన 6 రోజులకే హర్యానాకు చెందిన 26 ఏళ్ల లెఫ్టినెంట్ విలయ్ నర్వాల్ 2 ఏళ్ల క్రితమే నౌకాదళంలో చేరాడు. కేరళలో కోచిలో నిర్వహిస్తున్న ఆయన ఇటీవలే వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. ఏప్రిల్ 16న వివాహం అవగా 19న విందు నిర్వహించారు. అనంతరం భార్యను తీసుకుని హనీమూన్ కోసం కాశ్మీర్ కి చేరుకున్నారు. మంగళవారం పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడిలో నర్వాల్ ప్రాణాలు కోల్పోయారు. ఆయన మృతదేహం పక్కన భార్య రోదిస్తున్న తీరు అందరినీ కంటతడి పెట్టిస్తోంది. కళ్ళెదుటే భర్త తలపై కాల్చి ఉత్తరప్రదేశ్ కాన్పూర్కి చెందిన శుభం ద్వివేది ఈ ఏడాది ఫిబ్రవరి 12న వివాహమైంది. వృత్తిరీత్యా బిజీగా ఉన్న ఆయన ఇటీవలే భార్యను తీసుకుని కాశ్మీర్ వెకేషన్ కి వచ్చారు. మంగళవారం జరిగిన కాల్పుల్లో ప్రాణాలు కోల్పోయారు. వీరు విహరిస్తున్న ప్రాంతాన్ని చుట్టుముట్టిన ముష్కరులు ఒక్కొక్కరు పేర్లను అడిగినట్లు ద్వివేది భార్య తెలిపారు. అనంతరం తలపై కాల్చి చంపినట్టు పేర్కొన్నారు. ఒడిశాకు చెందిన అకౌంట్స్ అధికారి ప్రశాంత్ సత్పతి కూడా ఇదే విధంగా ప్రాణాలు కోల్పోయారు. వీరు కూడా తమ భార్య పిల్లలతో కలిసి కాశ్మీర్ కి వెకేషన్ కు వచ్చారు. ప్రశాంత్ భార్య కుమారుడి వివరాలు ఇంకా తెలియరాలేదని కుటుంబ సభ్యులు మీడియాకు వెల్లడించారు. శైలేష్ భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇలా నవవధువులపై కొత్తగా పెళ్లైన అసలు తీవ్రవాదానికి వీళ్ళకి ఏం సంబంధం ఉంది? భారత్ ఎప్పటి వరకు ఈ హింసను భరించాలి? ఈ విషయంపై మీరేమనుకుంటున్నారో తెలియజేయండి. టెర్రరిజానికి వ్యతిరేకంగా ఏకమవ్వాలని మా వరల్డ్ is one family వసుదైక కుటుంబం అభ్యర్థన. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. తద్వారా ఎక్కువ మందికి సందేశం చేరుతుంది.